లత గారు, అంటే ఈ మధ్య కాలంలో చాలామంది కావాలనుకునో లేకపోతే పరిస్థితుల ప్రభావమో కానీ వివాహాలు అనేవి వయసు దాటిపోయేంత వరకు కూడా కావట్లేదు.
అవును.
కొంతమంది అయితే అసలు వివాహాలు చేసుకోవట్లేదు.
అవును.
అసలు ఈ వివాహాలు ఆలస్యం కావడానికి వారుండే ప్రదేశానికి లేదంటే వారుండే నివాసం గృహానికి కూడా ఏమైనా సంబంధం ఉంటుందంటారా?
తప్పనిసరిగా ఉంటుంది. జాతకపరంగా ఎలాగైతే ఇక్కడ రెండు కూడా కలుస్తూ ఉంటాయి. వాస్తు, జాతకం ఇవి రెండు కూడా సైమల్టేనియస్గా వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఒకళ్ళకి ఎవరికైనా సరే జాతకపరంగా కూడా వారికి ఆలస్యంగా వివాహం అని ఉందనుకోండి, వాళ్ళు ఉండే నివసించే ఇల్లు కూడా వాస్తుపరంగా అక్కడ ఆలస్యము అని చెప్పి కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఒక్కొక్కసారి మనం చూసామంటే చాలా మందికి సంబంధాలు మాట్లాడుతూ ఉంటారు. సంబంధాలు వచ్చాయండి అంటారు, మేము మాట్లాడామండి అంటారు, ఏమిటోనండి ఎవరు ఏమీ కుదరట్లేదు అంటారు, ఏదో ఒక విషయం వచ్చి తప్పిపోయిందండి అని అంటారు. ఇలాంటి వాళ్ళు ముందర వాళ్ళ నైరుతి దిశని గమనించుకోవాలి తప్పనిసరిగా.
నైరుతి దిశ ఎందుకనండి?
ఎందుకని అనంటే ఇప్పుడున్న మన కల్చర్కి మనం చక్కగా మొక్కల్ని పెంచేసుకుంటున్నాం, ప్రతి చోట చక్కగా మొక్కలు పెంచుకుంటున్నాం. వాస్తు ప్రకారంగా మొక్కలు ఎక్కడ పెరగాలి, మొక్కల్ని ఎక్కడ పెంచాలి అనేది కూడా ఒకటి ఉంది వాస్తు ప్రకారంగా.
వాస్తు ప్రకారం.
పెద్ద చెట్లు ఎక్కడ పెంచాలి, క్రోటన్స్ ఎక్కడ పెంచాలి, ఏ దిశలో పెంచాలి, లేదా ఎటువైపు పెంచితే మీకు బాగుంటుంది, ఇలాంటి వాటి గురించి మనకి వాస్తు చెప్తూ ఉంటుంది. సాధారణంగా నైరుతి దిశలో అంటే సౌత్ వెస్ట్లోకి వచ్చేటప్పటికి మనం మొక్కలు పెంచేస్తూ ఉంటాం. బెడ్రూమ్ వస్తుంది కదా, చక్కగా బాగుంటుందని నైట్ క్వీన్ పాకిస్తాం, లేకపోతే మల్లె చెట్టు పాకిస్తాం, చక్కగా మనకి ఇష్టమైన రకరకాల చెట్లని పెడుతూ ఉంటాం, క్రోటన్స్ పెడుతూ ఉంటాం. చాలామంది చేస్తుంటారు మాస్టర్ బెడ్రూమ్ అనేసి మంచిగా పెడుతూ ఉంటారు. ఎవరైతే చెట్లని పెంచుతారో మాస్టర్ బెడ్రూమ్ సౌత్ వెస్ట్ నైరుతి బయట, లోపల పెడుతూ ఉంటారు, బయట పెడుతూ ఉంటారు.
అంటే లోపల అండి బయట అండి?
ఇలాగ ఎవరైతే మొక్కల్ని పెంచుతున్నారో వారి ఇంట్లో వివాహం అవ్వటం అనేది ఆలస్యం.
కారణం అండి?
మొక్క అనేది ఏం చేస్తుంది? మట్టిలోంచి పైకి వస్తుంది. మట్టిలోంచి పైకి రావటం అంటే ఏమిటి? మట్టిని చీల్చుకొని రావటమేగా. అంటే ఏమిటి? వివాహ బంధాలను చీలుస్తుంది.
ఓ.
అందుకని ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో మీరు చూడండి, పెళ్ళి అయిన వారి గురించి కాదు, పెళ్ళి కాని వారి పిల్లలు ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకి ఇలాగ మొక్కలు పెంచుతున్న వాళ్ళకి సంబంధాలు కుదరవు. కుదరకుండా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏమిటి అని అంటే, వచ్చాయండి, బాగుందనుకున్నామండి, అవ్వలేదండి, ఎందుకో అర్థం కాలేదండి, చివరి క్షణంలో తప్పిపోయిందండి అంటారు.
చివరి క్షణంలో.
ఇంటికి గనక మీ యొక్క మాస్టర్ బెడ్రూమ్ వెనకాల కానీ, బాల్కనీలో కానీ, లేకపోతే అక్కడ ఏమైనా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు వస్తూ ఉంటాయి, అలాంటి చెట్లు ఉన్నా మీరు అవి తొలగించేందుకు ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంట్లోని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
రెండో విషయం ఏమిటి అని అంటే మనకి ఆగ్నేయంలో, ఆగ్నేయానికి కూడా కొంత ఇక్కడ సంబంధం ఉంది.
ఏ విధంగా అంటారు?
ఏమిటి అనంటే ఆగ్నేయానికి సంబంధించి ముఖ్యంగా రకరకాల, ఇప్పుడు ఆగ్నేయం అంటే ఫైరు లేదా మంట, మామూలుగా మన కిచెన్ పెడుతూ ఉంటాం, వంటగది.
అవునండి. వంటగది ఎక్కువ
సాధారణంగా ఈ గదిలో ఉండాల్సిన రంగు ఎరుపు, ఎందుకంటే మంట కూడా ఎర్రటి రంగు. అయితే ఇక్కడ వేరే వేరే రంగులు వేస్తూ ఉంటారు. ఎలాంటి రంగులు? గ్రీన్ కలరు ఒక్కొక్కసారి, ఎల్లో కలరు, ఇలాగ కొన్ని కలర్స్ వేస్తారు. ఇలాంటి కలర్స్ వేయకూడదు. ఇలాంటి కలర్స్ గనక వాడితే అక్కడ కూడా వాళ్ళకి ఏ విషయంగా ఇబ్బంది వస్తుంది? వాళ్ళకి పెట్టుపోతల విషయంలో ఇబ్బంది వస్తుంది.
వంటగదిలో అనేవి ఎరుపు కాకుండా మిగతా ఏ రంగులు వాడినా.
ఏ రంగు వేసినా ఇబ్బంది వస్తుంది పెట్టుపోతల విషయంలో. అంటే ఏమిటి, మాకు పెట్టుపోతలు అంటే ఏదో ఒకటి మేము ఇస్తామంటారు, లేకపోతే ఇక్కడ మనం ఇస్తామన్న డబ్బు గురించి ఏదన్నా గొడవ రావటం కానీ, లేకపోతే మేము అంతా మంచి వాళ్ళమేనండి కానీ మా పరపతికి తగిన విధంగా మీరు వివాహం చేయండి అంటారు, లేకపోతే మాకు ఇంత కట్న కానుకలు ఇవ్వండి అంటారు. అంటే ఏంటంటే మీ డిమాండ్ అనేది, మీకు వచ్చే డిమాండ్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఉంటుంది.
ఓ.
అందుకని సౌత్ ఈస్ట్లో కంపల్సరీగా అంటే ఆగ్నేయంలో ఎరుపు రంగు ఉండేటట్టుగా చూసుకోవటం. సపోజ్ మా దగ్గర ఎరుపు రంగు లేదండి అంటారా, హాఫ్ వైట్ అయినా పర్వాలేదు, వైట్ అయినా పర్వాలేదు, కానీ వేరే రంగు జోలికి మాత్రం పోవద్దు. ఇంకొకటి ఏమిటి అని అంటే మనకి తూర్పు వైపు చక్కగా మొక్కలు పెంచండి. మీ ఇష్టం వచ్చినన్ని మొక్కలు పెంచవచ్చు. తూర్పున మొక్కలు పెంచటం, ఇందాక నేను చెప్పినట్టుగా మొక్కలు ఎక్కడ ఉండకూడదు, మనకి నైరుతి వైపు మొక్కలు ఉండకూడదు. కాబట్టి తూర్పున మొక్కలు పెంచి నైరుతి వైపు మొక్కలు లేకుండా చూసి ఆగ్నేయంలో గనక ఎరుపు రంగు ఉండేటట్టుగా చూసుకుంటే చక్కగా వాస్తు ప్రకారంగా మీరు ఇంట్లోని పిల్లల కోసం వివాహ సంబంధాలు చక్కగా నడుచుకుంటూ వస్తాయి వాస్తు పరంగా. అయితే వివాహం తొందరగా కావాలి, ఆడపిల్లుంది అయిపోవాలి అన్నప్పుడు నార్త్ వెస్ట్ అంటే వాయువ్య దిశలో వాళ్ళని మార్చడం.
ఓకే.
మగైనా ఆడైనా పర్వాలేదు, వాళ్ళు వాయువ్య దిశలో గనక పడుకుంటే ఆడపిల్లలైతే వేరే ఇంటికి వెళ్తారుగా, అందుకని ఆడపిల్లలకి అని చెప్తాం. మగపిల్లల్ని అక్కడ పడుకోబెడితే పెళ్లి చేసుకొని వేరే చోటుకి వెళ్ళిపోతారు. అందుకని ఏంటంటే ఆడపిల్లలకి అక్కడ మనము వాళ్ళకి పడకను గనక అరేంజ్ చేస్తే వాళ్ళకి బెడ్రూమ్ అనేది గనక అటువైపిస్తే తొందరగా వివాహాలు అనేవి కుదురుతాయి.
ఓ.
ఇది మెయిన్ పాయింట్. ఇంకొక విషయం ఏంటంటే ఫేంగ్ షూయి ప్రకారంగా ఇక్కడ గనక మ్యాండరిన్ డక్స్ అంటారు. అంటే ఏంటంటే రెండు డక్స్ ఉంటాయన్నమాట, బాతులు.
బాతులు.
ఈ బాతులవి ఒకటికి ఒకటి ఇట్లా పరస్పరం చూసుకుంటూ ఉంటాయి. ఒక్కటి అనేది బాతు ఎప్పుడు ఉండదు, ఇంకొకటి కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఇది వీళ్ళ మంచానికి పక్కన పెడతారో అప్పుడు వీళ్ళ పార్ట్నర్ అనేవాళ్ళు వస్తారు. ఎందుకంటే ఒక్క బాతు ఎప్పుడు ఉండదుగా, ఇంకో బాతు ఉందిగా, కాబట్టి ఈ బాతు కోసం వచ్చినట్టుగా జంట అన్నమాట.
జంట
అందుకని ఫెంగ్షుయిలో చాలా గొప్పగా ఇట్లాగే ఏవైనా ఇబ్బందులు ఉంటే వివాహం కానప్పుడు, లేకపోతే ఏవైనా గొడవలు వచ్చినప్పుడు, అప్పుడు తప్పనిసరిగా సౌత్ వెస్ట్లో మొక్కలు ఉంటే తీసేయటం, లేదా మొక్కల్ని పెంచకపోవటం. భార్యాభర్తల మధ్యన గొడవలు కూడా జరుగుతున్నప్పుడు సౌత్ వెస్ట్లో మొక్కలు పెంచకండి. మొక్కలు ఎలాగైతే పెరుగుతాయో అది చాలా మంచి విషయమే అయినా అది అనుబంధాలని చీల్స్తుంది. అందుకని ఏంటంటే మనం అనుబంధం చీల్చుకోకూడదు, అనుబంధాలని పెంచుకోవాలి. అలాగే వివాహం కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యొక్క నైరుతిలో చక్కగా వాళ్ళ ఒక ఫ్యామిలీ ఫోటో పెట్టుకోవటం, లేదా వాళ్ళ ఫోటో పెట్టుకోవటం, ఇలా చేస్తే ఏమవుతుందంటే తొందరగా వివాహాలు అనేవి కుదురుతాయి అన్నమాట. కాబట్టి ఇలాగ చేస్తే వాస్తుపరంగా ఈ చిన్న చిన్న సవరణలు ఇవేవి మనం ఇల్లు పగలగొట్టుకోక్కర్లేదు. అలాగే మనం చాలా ప్రత్యేకంగా ఏం చేస్తే వీళ్ళకి అవుతుంది అని కూడా బాధపడక్కర్లేదు. చిన్న చిన్న మార్పులు, తూర్పు వైపున మొక్కలు పెంచటం, మనకి ఆగ్నేయంలో చక్కగా ఎర్రటి రంగు వేయటం. సపోజ్ నేను ఎర్రటి రంగు వేయలేను అని అంటారా, నేను చెప్పినట్టుగా at least half white, beige colour, white colour ఇలాంటివి వేసినా కూడా పర్వాలేదు. అంతేగాని గ్రీన్ కలరు లేకపోతే బ్లాక్ కలరు ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
అవును కండి, కొంతమంది ఇళ్లల్లో అవన్నీ కూడా బ్లాక్, బ్రౌన్, డార్క్ కలర్స్ అంటే చూస్తుంటాం.
ఎక్కువగా వాడుతూ ఉంటారు, అవును.
వాటిపైన మళ్ళీ డిజైన్స్ ఇట్లా చాలా ఉంటుంటాయి.
అవును. అంటే మన ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ప్లాట్ఫాము చాలామంది మనం బ్లాక్ గ్రనైట్ తోటి చేస్తూ ఉంటాం. కిచెన్లో బ్లాక్ గ్రనైట్ వాడకూడదు. అది మనకి తెలీదు, అందంగా ఉంటుందనో మరకలు పడితే పోతాయనో ఇలా రకరకాలు ఉంటాయండి. ఇప్పుడు ఇంటి శుభ్రత కోసం మనం చాలా విధాలు పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే బ్లాక్ ఒకటి వాడకండి, గ్రీన్ ఒకటి వాడకండి. ఇలా వాడకుండా ఇంకొకటి ఏంటంటే మన కబర్డ్స్ ఏవైతే ఉంటాయో, మన స్టవ్ ఏదైతే ఉంటుందో దాని కింద లేదా దాని ప్లాట్ఫామ్ కింద మీరు ఒక ఎల్లో కలర్ ఏదైనా సరే ఒక షీట్ లాంటిది కానీ, అంటే కొంచెం ప్రమాదం లేనిది, ఎందుకంటే స్టవ్ పెడుతున్నాంగా కాబట్టి అక్కడ ఒక ఎల్లో కలర్ బండ పడటం కానీ ఇలాంటివి చేయటం వలన కూడా చాలా తొందరగా వివాహం అనేది కుదురుతుంది.